ఓం శ్రీ గురువే నమః. ముందుగా youtube ప్రేక్షకులకు మన ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో kumba rashi వారి గురించి తెలుసుకుందాం. వీరి యొక్క వ్యక్తిత్వ లక్షణాలు, వీరి ఆధ్యాత్మిక జీవితం మరియు వీరి యొక్క స్వభావం గురించి పూర్తి వివరంగా తెలుసుకోబోతున్నాం. కావున వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు ఓం శ్రీ మాత్రే నమః అనే కామెంట్ చేయండి. ముందుగా kumba rashi వారి యొక్క రాశి పరిచయ విషయానికి వస్తే, kumba rashi రాశి చక్రంలో పదకొండవది. ఈ రాశి స్థిరత్వాన్ని సూచిస్తుంది. అంటే kumba rashi వారు ఒక నిర్ణయం తీసుకున్నాక ఆ నిర్ణయంలో మార్పును కోరుకోరు. ఎలాంటి సమస్యలోనైనా ఓ ధైర్యం, పట్టుదల చూపిస్తారు. ఈ రాశివారు వాయుతత్వానికి చెందినవారుగా ఉంటారు. జ్ఞానము, ఆలోచన, పరిశోధన, స్నేహము, మానవతాభావము ఇవన్నీ వాయుతత్వానికి చెందిన లక్షణాలుగా చెప్పవచ్చు. kumba rashi వారు చుట్టూ ఉన్న సమాజానికి ఉపయోగపడే ఆలోచనలు చేస్తారు. కుంభరాశికి అధిపతి గ్రహం శనిగ్రహం. క్రమశిక్షణ, జవాబుదారీతనం, సామాజిక ధర్మం, న్యాయం వంటి అంశాల్లో వీరు ముందుంటారు. వీరు గంభీరంగా ఆలోచించే వ్యక్తులుగా ఉంటారు. విపరీతముగా ప్రయోగాలు చేయగల సామర్థ్యం వీరిలో ఉంటుంది. వీరు మితభాష, దూరదృష్టి కలవారు. వీరు ఎవరికైనా ఒక్కసారి నమ్మితే ఆ వ్యక్తికి జీవితమంతా అంకిత భావంతో ఉంటారు. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు పాదాలు గల వ్యక్తులు kumba rashi పరిధిలోకి వస్తారు. ఇకపోతే kumba rashi వారి ఆధ్యాత్మిక జీవిత విషయానికి వస్తే, ప్రపంచంలో ప్రతి మనిషి ఏదో ఒక రోజున ఆత్మను వెతుకుతాడు. కానీ కొందరే అటువంటి మార్గాన్ని చూడగలుగుతారు. అలాంటి అరుదైన రాశి kumba rashi వారుగా చెప్పవచ్చు. ఇది కేవలం రాశి కాదు, ఇది ఒక తత్వం, ఒక మార్గదర్శనం, ఒక శక్తిగా చెప్పాలి. కుంభం అంటే ఏమిటో తెలుసా? ఇది అమృతాన్ని భద్రంగా దాచే ఒక దివ్య పాత్రగా చెప్పుకోవచ్చు. kumba rashi వారు కూడా అంతే. వీరి మనస్సు జ్ఞానానికి ఆలయంగా ఉంటుంది. వీరు మాట్లాడే ప్రతి మాట తత్వముతో నిండి ఉంటుంది. వీరు చేసే ప్రతి పని లోకానికి మార్గం చూపేదిగా ఉంటుంది. kumba rashi వారికి అధిపతి గ్రహం శనిగ్రహం. శని అంటే కొందరికి భయం, కానీ kumba rashi వారికి శని ఒక మార్గదర్శకుడు, తాపత్రయాలను తీర్చే శాంత స్వరూపుడు, తప్పుల్ని సరిదిద్దే తపోనిష్ఠుడుగా చెప్పవచ్చు. వీరు ఎక్కువగా మాట్లాడరు, ఎందుకంటే వీరు మాటల కంటే వీరి తత్వం గొప్పదిగా ఉంటుంది. వీరి మౌనం, వీరి ఆలోచనలు వీరి యొక్క భవిష్యత్తును నిర్దేశిస్తాయి.
kumba rashi వారికి సహాయము చేసే గుణం అధికంగా ఉంటుంది. వీరు ఏ పనిలోనైనా మార్పును తీసుకురాగలరు, కానీ ఆ ఘనతను వీరు స్వీకరించరు. వీరి ప్రయాణం మేఘాల మధ్య సాగే ఆత్మగా ఉంటుంది. వీరి నడక శబ్దమలేని శక్తిగా ఉంటుంది. వీరు చెప్పే మాట జీవితాన్ని మార్చే మంత్రంలా ఉంటుంది. వీరు చూసే చూపు భవిష్యత్తును వెలిగించే దీపంగా ఉంటుంది. వీరు ఒంటరిగా కనిపించవచ్చు, కానీ అంతరిక్షమంత గొప్ప ఆత్మ వీరిలో ఉంటుంది. వీరు నిలబడే చోటే ఆశ ఉంటుంది. వీరు పలికిన మాటే శాంతి నీకిస్తుంది. వీరి మౌనం యుగాన్ని మార్చే శక్తిగాను, వీరి చూపు కాలాన్ని జయించే దృష్టిగాను ఉంటుంది. కుంభరాశిలో శివతత్వం ఉంటుంది. శివుడు మౌనంలో తలదాచుకునే తపోనిష్ఠుడు. kumba rashi వారు కూడా అదేవిధంగా ఉంటారు. వీరు ఎప్పుడూ పనిలో శ్రమిస్తారు. ఆ పనిలో ఫలితాలు వచ్చే వరకు సాధన చేస్తారు. kumba rashi వారు సాంకేతికతపై విశ్వాసం పెడతారు. అదే విజ్ఞానాన్ని ఆరాధిస్తారు. వీరు మానవత్వానికి, సమానత్వానికి కోరుకునే వ్యక్తులుగా ఉంటారు. kumba rashi వారు కలలు కంటారు, కానీ ఆ కలలు వారి కోసం కాదు, భవిష్యత్ తరాలకు ఉపయోగపడాలి అని. వీరు చెప్పే ఒక చిన్న మాట ఎవరికైనా జీవిత మార్గాన్ని చూపించగలదు. వీరి మౌనం కూడా అవసరమైన చోట శబ్దమవుతుంది. వీరిని అర్థం చేసుకోవాలంటే మనం వారి ఆత్మలో ముడిపడాలి. వీరి మాటలు వినాలంటే మనలో మౌనం ఉండాలి. వీరిని అంచనా వేయడం కాదు, అనుసరించడం నేర్చుకోవాలి. ఈ ప్రపంచంలో మార్పు ఎక్కడైతే ప్రారంభమవుతుందో అక్కడ ఒక kumba rashi ఆత్మ ఉండే ఉంటుంది. వీరి శ్వాసలో శక్తి ఉంటుంది. వీరి మౌనానికి శాంతి ఉంటుంది. వీరి దృష్టిలో దివ్యత ఉంటుంది. అలాంటి రాశే ఈ కుంభరాశిగా చెప్పుకోవచ్చు. ప్రియమైన ప్రేక్షకులారా, ఇప్పటి వరకు మనం kumba rashi వారి స్వభావం, వీరి ఆధ్యాత్మికత మరియు జ్యోతిష శాస్త్రపరంగా వీరి ప్రత్యేకతలను పరిశీలించాం. ఈ ప్రయాణంలో వీరు ఎదుర్కొనే సవాళ్ళు, అనుభవించే విజయాలు మరియు సాధించే ఆధ్యాత్మిక పురోగతి గురించి తెలుసుకున్నాం. ఈ వీడియో మీ మనసును తాకుతుందని ఆశిస్తున్నాం. అదే విధముగా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మీరు చేసిన ఒక చిన్న లైక్ మరెంతో మంది kumba rashi వ్యక్తులకు చేరుతుంది. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.